మళ్ళీ పాపపు కూతలు, 10th ఫలితాలు, బసవేశ్వర జయంతిలో సీఎం revanth reddy రాజకీయ విమర్శలు. ఫామ్ హౌస్లోనే కేసీఆర్ చరిత్ర సమాధి అవుతుందంటూ ప్రేరేపణ. విచక్షణ కోల్పోతున్న ముఖ్యమంత్రి, సీఎం తీరుపై సర్వత్ర విమర్శలు. బసవేశ్వర జయంతి సాక్షిగా బసవన్నను అవమానించిన సీఎం. అవమానించింది కేసీఆర్ను, బీఆర్ఎస్ని అయితే మళ్ళా బసవేశ్వరుని అవమానించిందని ఎందుకు చెప్తారా మీరు? లేని అవమానించింది బీఆర్ఎస్ను, బీఆర్ఎస్ లీడరు కేసీఆర్ గారిని. మరి బసవేశ్వరుని ఎట్లా అవమానించింది ఆయన అంటే ఆడికి పోయి ఇష్టం ఉన్నట్టు మాట్లాడింది కాబట్టి ఆయన విమర్శించి ఆయనను అవమానించింది అంటానులా. నిజానికైతే ముఖ్యమంత్రి గారు విచక్షణ కోల్పోతున్నారు, విచక్షణ కోల్పోతున్నారు. మరి ఆయన అసలు ఏమనుకుంటున్నాడు? ఆయన ముఖ్యమంత్రి అనుకుంటాడా లేకపోతే వీధి రౌడీ అనుకుంటాడా తెలియదు, కానీ చాలా అద్మానమైన మాటలు మాట్లాడతాడు. మనం అందరమేమో ఆయనను ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాలని కోరుకుంటున్నాం. ఆయన ఏమో ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడతలేడు కదా, కనీసం వార్డ్ మెంబర్ స్థాయిలో కూడా మాట్లాడతలేడు. ఎవరు ఎప్పటికైనా చనిపోయేదే, ఎవరం శాశ్వతంగా ఇక్కడ ఉండడానికి రాలేదు. ఏదో ఒక రోజు అందరం కాలం వెలదీస్తాం, వెళ్ళిపోతాం. కానీ మరి revanth reddy గారి ఆలోచన ఏందో అర్థమైతలేదు కేసీఆర్ గారి విషయంలో. కేసీఆర్ గారి విషయంలో revanth reddy గారి ఈ విద్వేషపూరితమైన ఆలోచనలు ఏందో అర్థమైతలేవు. కాబట్టి ఇక్కడ రాసుకొచ్చిన పాయింట్ బరాబర్ ఇది. విచక్షణ అయితే revanth reddy గారు కోల్పోతున్నారు. మీరు ఇప్పటికైనా revanth reddy గారు కేసీఆర్ గారి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా, బీఆర్ఎస్ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా, మీరు ఇచ్చిన హామీల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు మంచి పేరు వస్తుంది. ఇంకా 3 సంవత్సరాలది టైం. ఈ 3 సంవత్సరాలలో కనీసం 50% మేనిఫెస్టోను అమలు చేసినా కూడా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. లేదు మేము ఎప్పట్లాగానే కేసీఆర్ని తిడతాం, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేస్తాం, ఎవడైనా తిరగబడితే వాడిని చంపుతాం, మా మాటలే ఇంత, మా పద్ధతే ఇంత, మాకు కాంగ్రెస్ పార్టీ నేర్పించిందే ఇంత అని మీరు అనుకుంటే కనుక మీరు ఇక్కడనే ఆగిపోతారు, ఈ 5 సంవత్సరాలకే ఆగిపోతారు. కాబట్టి కేసీఆర్ని చంపడానికో లేకపోతే ప్రశ్నించే జర్నలిస్టులను చంపడానికో ప్రతిపక్షాలను చంపడానికో అయితే మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేయలే. ఈ తెలంగాణను డెవలప్ చేయండి అని ముఖ్యమంత్రిని చేసినాం. గతంలో కంటే ఇంకా మెరుగు ఉండాలి అనే ఆలోచనతోటి పుసుక్కున నమ్మి మీకు ఓట్లేసినాం. ఇక మీరేమో రోజు తెల్లారితే మా మాజీ ముఖ్యమంత్రి గారిని చంపుతామంటారు, లేకపోతే ప్రశ్నించే జర్నలిస్టులను చంపుతామంటారు. మీ పనేమో ఇట్లున్నది.